తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే నిఖిల్ వెన్నంటూ ఉంటుంది కావ్య, ఎల్లప్పుడూ ఉంటుంది అంటూ హౌస్ లోపలికి వచ్చి ఒక్కసారిగా అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది కావ్యశ్రీ. ఇంక ఎప్పుడు లాగానే ప్రతి ఒక్క సెలబ్రిటీస్ కూడా హౌస్ లోపలికి వస్తూ ఉన్నారు ఈ వారం. ఈ వారం అంతా సీరియల్స్కి సంబంధించిన సెలబ్రిటీస్ వచ్చి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు హౌస్లో. ఇంకా కావ్య నటిస్తున్న బ్లాక్ బస్టర్ సీరియల్ చిన్ని సీరియల్ నుంచి ఆ సీరియల్ టైమింగ్స్ అయితే మార్చబోతున్నారు. ఇంకా దాని భాగంగానే హౌస్ లోపలికి వచ్చి ఇంకా టైమింగ్స్ని అనౌన్స్ చేస్తూ, అలాగే కావ్య కూడా సందడి కూడా బిగ్ బాస్ చేయించడానికి బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ వేసేశారు కావ్యతోని. అలాగే తన చేతిలో భారీ గోల్డెన్ సూట్ కేసు కూడా పెట్టేయడం కూడా జరిగింది. అందులో ప్రైజ్ మనీ ఇచ్చి మరీ పంపించేశారు బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీని. ఇంకా కావ్య అయితే తనతో పాటు ఎవరినో ఒకరిని అయితే తీసుకొని ఎలా రావాల్సింది అంటూ బిగ్ బాస్ అయితే తనకి ఒక టాస్క్ కూడా ఇచ్చడం జరిగింది. తను హౌస్ లోపలికి వచ్చి రాగానే హౌస్ అంతా ఒక్కసారి షాక్ అయింది. ముఖ్యంగా నిఖిల్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా అయితే కావ్యశ్రీని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు ఇక్కడ కా నిఖిల్. అయితే ఏదేమైనా సరే సోనియా ఆ తర్వాత యష్మి అంటూ చాలా నెగిటివిటీని సంపాదించుకుని విన్నర్ అవ్వాల్సింది కాస్త నిఖిల్ కాస్త రన్నర్గా మిగిలిపోయేలాగా ఉన్నాడు అని తెలుసుకునే కావ్య అయితే ఇంకా తన కోసం ఏదో రకంగా అయితే హౌస్ లోపలికి వచ్చేసింది చిన్ని సీరియల్ దయ వల్ల. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి చిన్ని సీరియల్ దయ వల్ల అయితే ఆ చిన్న పాప శ్రీదేవి అలాగే కావ్యశ్రీ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ ఇచ్చేసారు. ఇంక ఈ విధంగా ఇంకా కావ్యని చూసిన నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇంకా ఈ వారం అయితే దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.